Nandamuri Balakrishna గారు మరో చరిత్ర సృష్టించారు. ముంబైలోని నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ ఎన్ఎస్ఈ ప్రత్యేక ఆహ్వానం మేరకు ఆయన గౌరవప్రదమైన బెల్ రింగింగ్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇది ట్రేడింగ్ సెషన్ ప్రారంభాన్ని సూచించే ప్రతిష్టాత్మక వేడుక. ఇప్పటివరకు జాతీయ నాయకులు, పరిశ్రమా దిగ్గజాలు, దూరదృష్టి గల మహానుభావులు మాత్రమే ఈ గౌరవాన్ని పొందారు. ఇప్పుడు తొలిసారిగా ఒక దక్షిణ భారతీయ నటుడుగా బాలకృష్ణ గారికి ఈ అవకాశం దక్కింది. Please share and subscribe for more updates. ఎందుకు ఆహ్వానించారు? ఎన్ఎస్ఈ అధికారులు బాలకృష్ణ గారి సినిమా, రాజకీయ, సేవా రంగాల్లో చేసిన విశేష కృషిను గుర్తించి ఈ ప్రత్యేక ఆహ్వానం అందించారు. బసవతారక ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రి అధ్యక్షుడు బాలకృష్ణ క్యాన్సర్ బాధితులకు చేస్తున్న సేవలు, యాభై ఏళ్లు పూర్తి చేసిన సినీ ప్రయాణం, ప్రపంచ రికార్డుల్లో చోటు పొందిన గుర్తింపు, ప్రజాసేవ, దాతృత్వం, తెలుగు సంస్కృతిని జాతీయ వేదికపై నిలిపిన కృషి. స్టాక్ మార్కెట్తో సంబంధం? బాలకృష్ణ గారికి స్టాక్ మార్కెట్ లేదా ఆర్థిక రంగంతో ప్రత్యక్ష సంబంధం లేదు. ఈ ఆహ్వానం పూర్తిగా గౌరవప్రద గుర్తింపు కోసం మాత్రమే ఇచ్చారు. ఆయనతో పాటు బసవతారక ఆసుపత్రి ప్రతినిధులు కూడా పాల్గొనడం ఈ ఘనతకు మరింత విలువ తీసుకొచ్చింది. తెలుగు గర్వం జాతీయ వేదికపై. ఇప్పటివరకు బెల్ రింగింగ్ కార్యక్రమం ఎక్కువగా జాతీయ, అంతర్జాతీయ దిగ్గజాలకు మాత్రమే లభించింది. ఈ జాబితాలో మొదటి దక్షిణ భారత నటుడు బాలకృష్ణ గారు చేరడం తెలుగు సినిమాకు, తెలుగు సంస్కృతికి ఒక పెద్ద గౌరవం.